రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. పార్వతీ తనయునికి భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. వెళ్లిరావయ్యా అంటూ గణపయ్యను గంగమ్మ ఒడికి చేరారు. అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయడం వల్లే హైదరాబాద్లో కార్యక్రమం విజయవంతమైందని బల్దియా ప్రకటించింది. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది.
రాష్ట్ర వ్యాప్తంగా భక్తులతో పూజలందుకున్న బొజ్జ గణపయ్య గంగమ్మ ఒడికి చేరారు. నవరాత్రులు పూజలందుకున్న విఘ్నాధిపతిని డీజే చప్పుళ్లు, భక్తుల జయజయ ధ్వానాల నడుమ నిమజ్జనం చేశారు. గణేష్ నిమజ్జన ప్రక్రియకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. నిమజ్జనానికి వచ్చే విఘ్నేశ్వరులతో సచివాలయం, అమరుల స్తూపం ప్రాంతాల్లో రద్దీ నెలకొంది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోగా ప్రత్యామ్నాయ మార్గాల్లో వాహనాలు మళ్లించారు. హుస్సేన్ సాగర్ సహా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నీటి కొలనుల్లో గణేష్ నిమజ్జన ప్రక్రియ ప్రశాంతంగా సాగినట్లు హైదరాబాద్ మహానగరపాలక సంస్థ ప్రకటించింది. హైదరాబాద్లో ఓ పక్క నిమజ్జనం కొనసాగగా పారిశుద్ధ్య కార్మికులు రోడ్లపై చెత్తను తొలగించే ప్రక్రియ చేపట్టారు. ట్యాంక్ బండ్, లిబర్టీ, హిమాయత్ నగర్, బషీర్బాగ్ ప్రాంతాల్లో రహదారులను శుభ్రం చేసి రాకపోకలకు అంతరాయం లేకుండా చేశారు. నిమజ్జనం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ధన్యవాదాలు తెలిపారు. అన్ని విభాగాల సిబ్బంది క్షేత్రస్థాయిలో సమన్వయంతో పనిచేయడం వల్లే కార్యక్రమం విజయవంతమైందన్నారు. వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేందుకు శానిటేషన్ సిబ్బంది నిరంతరాయంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. నిమజ్జనం పూర్తయిన ప్రాంతంలో శానిటేషన్పై దృష్టి సారించినట్లు జోనల్ కమిషనర్లను కమిషనర్ ఆదేశించారు. మున్ముందు చేపట్టబోయే పనుల్లోనూ అదే స్ఫూర్తితో పనిచేయాలని సూచించారు. నెల రోజులుగా జీహెచ్ఎంసీ అధికారులు, శానిటేషన్ కార్మికులు, సిబ్బంది అహర్నిశలు పనిచేయాలని మేయర్ కొనియాడారు. సహకరించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలిపారు. జిల్లాల్లోనూ నిమజ్జనోత్సవ శోభాయాత్ర వైభవంగా సాగింది. మెదక్లో డీజే చప్పుళ్లు, ఒగ్గు కళాకారుల ప్రదర్శనల మధ్య గణనాథులను గంగమ్మ చెంతకు చేర్చారు. వెళ్లిరావయ్యా అంటూ వీడ్కోలు పలికారు. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి డోలు వాయించి యువకుల్లో ఉత్సాహాన్ని నింపారు. నిర్మల్లో వినాయక సాగర్ చెరువు వద్ద స్థానిక మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భద్రాద్రి జిల్లా ఇల్లందులో స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో వినాయక నిమజ్జన క్రతువు ప్రశాంతంగా ముగిసింది.